ఆ, తప్పకుండా అనుమానాలు అయితే ఉన్నాయండి. నిన్న మార్నింగ్ ఆయన చనిపోయారనే వార్త రాగానే మేము హాస్పిటల్కి వచ్చాం. మాతో పాటు చాలామంది క్రిస్టియన్ లీడర్స్ కూడా వచ్చారు. అప్పటి నుంచి ఆ, చాలామంది యూత్ కూడా ఈ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి వచ్చి నినాదాలు చేస్తున్నారు. దీని మీద మాకు అనుమానాలు ఉన్నాయి. ట్రాన్స్పరెంట్గా కేసు డీల్ చేయాలా, పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఏ విధమైన ఒత్తిడికి ఆ, లొంగకుండా అన్ని విషయాలు జాగ్రత్తగా మాకు తెలియచేయాలని నిన్నటి నుంచి అడుగుతూనే ఉన్నాను. సో ఇప్పుడు Current update ఏంటంటే, ఇప్పుడు నేను లోపలికి వెళ్ళొచ్చాను. ఆల్రెడీ హై ప్రొఫైల్ కేసుగా దీన్ని నమోదు చేశారని చెప్పారు. ఆ, ముగ్గురు డాక్టర్ల సమక్షంలో ఆ తర్వాత ఈ పోస్ట్ మార్టం అనేది నిర్వహించబోతున్నారు. మరికొద్ది సేపట్లో పోస్ట్ మార్టం అయిన తర్వాత వారు ఇచ్చిన రిపోర్ట్ అందరికీ తెలియజేస్తాము. అప్పటి వరకు అందరూ సంయమనం పాటించాల్సిందిగా ఆ, దేవుని సేవకులుగా మేము కోరుతున్నాము. ఎందుకంటే యంగ్ పీపుల్ చాలా మంది ఆల్రెడీ రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి వచ్చారు. మీలో ఒక అసహనం ఉండడం సహజమే. అయితే let's wait for that. ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాత ఆ, ఆ పరిస్థితిని బట్టి ఏం చేయాలనేది నిర్ణయం తీసుకుందాం. దయచేసి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తించాల్సిన మనం చేస్తాం. మీడియా ద్వారా నేను తెలియజేసిన మాట ఇదే. పోస్ట్ మార్టం కోసం అన్ని రెడీ చేశారు. ఇంక్వెస్ట్ జరుగుతూ ఉంది. అది అయిన వెంటనే అప్డేట్ తెలియజేస్తారు. This is the current update from government hospital.
అయితే దీని పట్ల
Already చెప్పాను, ఇది హై ప్రొఫైల్ కేసుగా రిజిస్టర్ చేశారు. అన్ని సీసీటీవీ ఫుటేజ్ అన్ని కూడా తీసుకొచ్చారు. కొన్ని మాత్రం బయటకు రిలీజ్ చేశారు, కొన్ని వాళ్ళ దగ్గర ఉన్నాయి. అవన్నీ కూడా ఈ పోస్ట్ మార్టం రిపోర్ట్ అయిన తర్వాత బేస్ చేసుకుని వాళ్ళు రిలీజ్ చేస్తామని తెలియజేశారు. పోలీస్ డిపార్ట్మెంట్ కానీ హాస్పిటల్ సిబ్బంది కానీ చాలా అద్భుతంగా సహకరిస్తున్నారు.
అయితే
ఇది అందరికీ బాధ కలిగించే విషయమే. అది ఏం జరిగింది ఏంటనేది తెలుసుకున్న తర్వాత ఎవరి నిర్ణయాలు వాళ్ళు తీసుకుంటారు. ప్రస్తుతానికైతే మా పిలుపు అందరూ సంయమనంగా ఉండాలని పిలుపుస్తుంది.
అయితే ఇప్పుడు ఈ పోస్ట్ మార్టం సంబంధించి ఇంకెంత సమయం పట్టే అవకాశం ఉంది?
నాకు తెలిసి ఇంకొక వన్ అండ్ హాఫ్ అవర్ అలా పడుతుంది. గంటన్నర గంటన్నర రెండు గంటల్లో పూర్తి వివరాలు తెలుస్తాయి.
ఏదైతే.